Hi friends, welcome back. So మనం వరల్డ్ జాగ్రఫీ గురించి డిస్కస్ చేస్తున్నాము. సో వరల్డ్ జాగ్రఫీలో ఇంకా మనకు ముఖ్యమైన టాపిక్స్లో భాగంగా క్లైమటాలజీ ఒక టాపిక్ మిగిలిపోయింది. సో దాంతోపాటు ఇంకా హైడ్రాలజీ, సో ఆ రెండింటి గురించి మనము ఈ క్లాస్లో తెలుసుకుంటాము. ఫ్రెండ్స్, మనం ఇక్కడ గమనించినట్లయితే ఈరోజు మనం శీతోష్ణ స్థితి గురించి తెలుసుకోబోతున్నాము. శీతోష్ణ శాస్త్రము, శీతోష్ణ స్థితి శాస్త్రము, క్లైమటాలజీ. సో మనకు ఇండియన్ జాగ్రఫీలో భాగంగా క్లైమేట్ అంటే ఏంటో అక్కడ కొంతవరకు ఇంట్రొడక్షన్ ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా దానికంటే ముందు ఇంకా కొంత సమాచారం మనం తెలుసుకోవాలి. సో ఇక్కడ మనం గమనించినట్లయితే ఇక్కడ ఈ చిత్రపటంలో మనకు ఇక్కడ దీని వరకు, సో ఫర్ ఎగ్జాంపుల్ ఇదంతా మనకు భూమి అనుకున్నట్లయితే, సో ఇక్కడ మనకు భూమి ఏదైతే ఉందో భూమిలో మనం తెలుసుకున్నట్లయితే సో ఎక్కువ శాతము నీరు ఉంటుంది, తక్కువ శాతము భూమి ఉంటుంది. అంటే ఘన పదార్థం తక్కువ, ద్రవ పదార్థం ఎక్కువగా ఉంటుంది. సో ఇక్కడ మనకు సాధారణంగా వస్తువులు మూడు రకాల స్థితుల్లో ఉంటాయని ప్రతి కెమిస్ట్రీ క్లాస్లో వస్తూ ఉంటుంది. ఘన, ద్రవ, వాయు స్థితి అని చెప్తూ ఉంటాము.
అయితే మనకి ఇక్కడ ఘనస్థితిలో గమనించినట్లయితే భూభాగం కనిపిస్తూ ఉంటుంది. భూభాగం తక్కువ శాతం ఉంటుంది, ఎక్కువ శాతము నీటితో నిండి ఉంటుంది భూమి అనేది. సో ఇక్కడ మనకు ఈ ప్రాంతంలో ఉన్నది ఈ కొంత భాగం ఏదైతే ఉందో దీన్ని ఇక్కడ మనకు ఇక్కడ గమనించినట్లయితే దాని భూభాగ భూభాగంగా, మిగిలిన మొత్తం భాగాన్ని ఇక్కడ మనం నీటి భాగంగా తీసుకున్నట్లయితే ఇక్కడ మనకు భూమి చుట్టూ ఆవరించి ఉన్న దాన్ని ఏమని చెప్తారంటే వాతావరణం అని చెప్తూ ఉంటారు. ఓకే, సో ఇక్కడ మనకు క్లైమటాలజీ శీతోష్ణ స్థితి శాస్త్రం ఏదైతే ఉందో దాని గురించి తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మనం ముందుగా సో వాతావరణం గురించి తెలుసుకోవాలి. Atmosphere. So what is atmosphere? So ఇక్కడ మనకు ప్రత్యేకంగా వాతావరణం అనేది ఏ విధంగా ఉంటుందంటే భూమి చుట్టూ ఆవరించి ఉన్న ఒక దట్టమైన గాలి పొర, దాన్ని ఏమని చెప్తారంటే వాతావరణం అంటారు. ఈ వాతావరణంలో ఎవరెవరు ఉంటారు? సో ఇక్కడ మనం చెప్పుకుంటున్నట్లు ఇక్కడ ఏం చెప్తున్నాం అంటే శిలావరణం అనేది ఘన పదార్థము, జలావరణం అనేది ద్రవ పదార్థము, ఇంకా మిగిలిపోయిన వాయు రూపం ఏదైతే ఉందో అనేక రకాల వాయువుల మిశ్రమం ఏదైతే ఉందో దాన్ని ఇక్కడ ఏమని చెప్తామంటే వాతావరణంగా పేర్కొనడం జరుగుతూ ఉంటుంది. ఈ వాతావరణంలో మనకు అనేక రకాల వాయువులు ఉంటాయి. అంటే హైడ్రోజన్ ఉంటుంది, హీలియం ఉంటుంది, నైట్రోజన్ ఉంటుంది, అనేక రకాల వాయువులు ఉంటాయి. సో అందువల్ల ఇవి కొంత బరువును కూడా కలిగి ఉంటాయి అన్నమాట. సో వాటి యొక్క వెయిట్ కూడా చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అయితే మనకు ఇందులో లేని ఒకే ఒక మూలకం ఏదైనా ఉందా అంటే దాన్ని క్లోరిన్ గా చెప్పుకోవాలి. ఎగ్జామినేషన్స్ లో ఖచ్చితంగా అడుగుతాడు. అంటే వాతావరణంలో ఉండని ఒకే ఒక మూలకము మనకు మెండలీఫ్ ఆవర్తన పట్టిక ఏదైతుందో మెండలీఫ్ ఆవర్తన పట్టికలో ఉన్న అన్ని వాయువులు ఖచ్చితంగా వాతావరణంలో ఉంటాయి, ఒకే ఒక క్లోరిన్ తప్ప. సో ఇక్కడ మనకు ఇందులో క్లోరిన్ అనే మూలకం మాత్రము ఈ వాతావరణ మిశ్రమంలో, ఈ వాయువుల మిశ్రమంలో ఉండదు. ఓకే, సో ఫ్రెండ్స్ వాతావరణం అంటే సింపుల్ గా ఏమని చెప్తున్నామంటే ఒక దట్టమైన గాలి పొర అని చెప్పుకోవచ్చు, అనేక రకాల వాయువుల మిశ్రమం అని చెప్పుకోవచ్చు. ఇందులో ఉండని వాయువు ఏదంటే క్లోరిన్ అని చెప్తూ ఉంటాము. సో ఈ వాతావరణం అనేది భూమి చుట్టూ ఆవరించి ఉంది. దీనిలో జరిగే మార్పుల వలనే మనకి ఏమవుతుందంటే శీతోష్ణ స్థితిలో మార్పు అనేది వస్తూ ఉంటుంది. సో ఇక్కడ మనం గమనించినట్లయితే అట్మాస్ఫియర్ లో ఒక పార్టే క్లైమేట్ అని చెప్పుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా మనకి ఇక్కడ అట్మాస్ఫియర్ కి అదేవిధంగా క్లైమేట్ కి రిలేషన్ కనిపిస్తూ ఉంటుంది. అట్మాస్ఫియర్ మారుతూ ఉంటే క్లైమేట్ మారుతూ ఉంటుంది. వాతావరణంలో జరిగే మార్పులకి శీతోష్ణ స్థితి అనేది ప్రభావితం అవుతూ ఉంటుంది. సో అది ఏ విధంగా ప్రభావితం అవుతుందో దాని గురించి ఇక్కడ తెలుసుకుంటాము. దాని గురించి తెలుసుకునే ముందు ఇక్కడ మనకు కొంత ప్రాథమిక సమాచారము. సో వాతావరణం ఎలా ఉంటుందంటే వాతావరణం అనేది పారదర్శకంగా ఉంటుంది. దీనికి రంగు, రుచి, వాసన ఇలాంటివి అనేవి మనకు తెలియవు, అంటే దానికి అవి కనిపించవు. అదేవిధంగా ఇది ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి సమాచారాన్ని చేరవేస్తూ ఉంటుంది. స్థితిస్థాపక లక్ష్యాన్ని అంటే ఆ స్థితిని కూడా కలిగి ఉంటుంది. ఇవి వాతావరణానికి సంబంధించిన ఫీచర్స్, లక్షణాలుగా చెప్తారు. అంటే ఎగ్జామ్స్లో అడగవచ్చు, ఎగ్జామ్స్లో వాతావరణం అనేది ఏ రంగులో ఉంటుంది.